ఈరోజైతే చాలా సంతోషంగా ఉందండి. ఈ ఛానల్లో నేను చాలా రోజుల నుండి ఏ వీడియోస్ పెట్టకపోయినప్పటికి కూడా నావి కొన్ని రెండు వీడియోలు అలా వెళ్తూనే ఉన్నాయి, వైరల్ అవుతున్నాయి. ఆ విధంగా నాకు చాలా సంతోషం వేసింది. ఇంకా ఇక్కడ నుంచి ఈ ఛానల్లో రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ పెడదామనేసి ఇంకా స్టార్ట్ చేసేసాను. ఈరోజైతే దేవుడికి నైవేద్యంగా ఇలా పరమాన్నం చేస్తున్నాను. నేను చాలా సింపుల్గా చేస్తానండి పరమాన్నం. ఇలాగా ఏ పెసరపప్పు రైస్ని తీసుకొని మూడు విజిల్స్ ఫోర్ విజిల్స్ ఇలా పెట్టేశాను. పెట్టేశాక ఇంకా దాన్ని తీసుకొని ఇలా కలిపేశాక ఇందులో తురిమిన బెల్లాన్ని వేడి పాలను వేసి కలిపేశాను. కొంచెం పచ్చికర్పూరాన్ని కూడా యూజ్ చేశాను. ఇంకా నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇందులో వేసేస్తే చాలా టేస్టీగా వచ్చింది. దేవుడి నైవేద్యం అనగానే ఆ టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుందేమో కదా, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా వచ్చి అనిపించింది. ఇంకా నేను ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టేశాక టెంపుల్కి కూడా తీసుకొని వెళ్ళాను. పంతులు బాబు కూడా అక్కడ చెప్పారు, చాలా బాగుందమ్మ నీ ప్రసాదం అని చెప్పారు. నాకు ఏదో దేవుడు తిన్న ఫీలింగ్ వచ్చేసింది. నాకు చాలా సంతోషం వేసింది. ఇంకా నేను ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేశాక ఇక్కడ మేము డోర్ తీయగానే ఎప్పుడు ఈ డాగ్ ఏమైనా పెడతామా అని చూస్తుంది. సో నైవేద్యం ఉంది కదా, ప్రసాదం ఉంది, కొంచెం పెట్టాను. ఆ తర్వాత మేము ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ చెన్నైలోన ప్రతి టెంపుల్ చాలా పెద్దవిగా ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో కదా. ఈ టెంపుల్కి వచ్చాము అనుకోండి, శివుడు ఫ్యామిలీస్ మొత్తం దర్శనం చేసుకోవచ్చు. అమ్మ ఎంట్రన్స్ కాగానే అమ్మవారు, ఆ పక్కన శివాలయం, ఆ పక్కన సుబ్రహ్మణ్యం స్వామి. ఇలా నేను ఎవ్రీ మంగళవారం, ప్రతి మంగళవారమును సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇక నుంచి స్టార్ట్ చేస్తాను, ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకా ఇంటికి వచ్చేసాక సాంబార్ చేసుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ మీకు ముందుకు తీసుకొని వస్తాను.